తరచూ గుడికి వెళ్తున్నారా? అయితే తప్పకుండా కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాల్సిందే. మామూలుగా ఆలయాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా కొన్ని ముఖ్యమైన నియమాలను పాటించాలని చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం ఇంటికి దగ్గరగా ఉన్నా లేదంటే ఎక్కడైనా దూరంగా ఉన్నా సరే ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు ముఖం శుభ్రం చేసుకున్న తరువాతనే ఆలయంలోకి ప్రవేశించాలని చెబుతున్నారు. ఉపవాసంతో గుడికి వెళ్లేవారు ఒకవేళ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నట్లయితే వారికి ఏదైనా తినిపించడం లేదంటే తాగించడం చేసిన తర్వాత గుడికి తీసుకుని వెళ్ళవచ్చు. అలాగే గుడికి వెళ్లేటప్పుడు మనం పూజ సామాగ్రి అనగా టెంకాయ, పూలు, కాయలు, ఆకు, ఒక్కతో పాటుగా ఒక రూపాయి బిళ్లను కూడా దేవుడికి సమర్పించాలి. ఇలా సమర్పించినప్పుడే మనం ఆశించిన ఫలితాలు కలుగుతాయి. అలాగే గుడికి వెళ్ళిన ప్రతిసారి ఇలా పూజా సామాగ్రిని తీసుకుని వెళ్ళాలి అన్న నియమాలు ఏమీ లేవు. అదేవిధంగా మనం ఏ ఆలయానికి వెళ్ళినా కూడా ముందుగా ఆ గుడిలో ఉన్న విఘ్నేశ్వరుడిని దర్శనం చేసుకున్న తరువాతే మిగిలిన దేవుళ్లను దర్శనం చేసుకోవాలి. కొంతమంది గుడిలో మూల విరాట్ దగ్గర భక్తులు అధిక సంఖ్యలో ఉన్నారు అని మొదటి నవగ్రహాలను దర్శనం చేసుకోవడం, ప్రదర్శనలు చేయడం వంటివి చేస్తుంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఎక్కడికి వెళ్ళినా కూడా మొదట మూల విరాట్ను దర్శించుకున్న తర్వాత ఇంటికి వచ్చే ముందు నవగ్రహాలను దర్శనం చేసుకుని పూజ చేయాలని పండితులు చెబుతున్నారు. ఇలా తిరిగి వచ్చే సమయంలో కాశీలోని నవగ్రహాలకు వంగి నమస్కారం చేయకూడదు అన్న నమ్మకం ఉంది. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ఎప్పుడూ కాళ్ళు చేతులు శుభ్రం చేసుకోకూడదు. కొద్దిసేపటి తర్వాత శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఆలయం నుంచి వచ్చిన పవిత్రతను కొద్దిసేపు నిలుపుకోవాలి. కాబట్టి మీరు ఆలయాలకు వెళ్లేటప్పుడు తప్పనిసరిగా ఈ నియమాలను పాటించడం మంచిదని పండితులు చెబుతున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.